కడప జిల్లా గండికోట బాలిక హత్య కేసులో మిస్టరీ వీడింది ఎట్టకేలకు. పరువు హత్యగా పోలీసులు తేల్చేశారు. బాలిక సొంత అన్న బ్రహ్మయ్య, కజిన్ బ్రదర్ కొండయ్య చంపినట్టుగా పోలీసులు నిర్ధారించారు. ప్రేమ వ్యవహారంతో కుటుంబ పరువు తీస్తుందని కోపంతో అన్నలే హత్య చేశారని పోలీసులు తెలిపారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా నిందితుల్ని గుర్తించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక యువతి మృతదేహాన్ని మొదట గుర్తించి పోలీసులకి సమాచారం అందించింది కొండయ్య కావడం గమనార్హం. నిందితులను విచారించగా సంచలన విషయాలు వెల్లడిస్తున్నారు. తామే తమ చెల్లిని చంపామని నిందితులిద్దరూ ఒప్పుకున్నట్టుగా సమాచారం. జులైగా తిరుగుతున్న లోకేష్ తో ప్రేమ వద్దని అన్నలు ఎంత చెప్పినా వినకపోవడంతో చెల్లిని దారుణంగా హత్య చేసినట్టుగా సమాచారం. ఈ కేసు ట్విస్టులతో హత్య లేదా పరువు హత్య అని తెలుసుకోవడానికి ఎన్నో మలుపులు తిరిగింది. మొదట్లో బాలికని ప్రియుడు లోకేష్ హత్య చేశారని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తుండగా, అసలు మైనర్ బాలిక హత్య కేసులో ప్రియుడు లోకేష్ ప్రమేయం లేదు అని పోలీసులు పేర్కొనడం సంచలనంగా మారింది. అంతేకాదు, ఆమెపై లైంగిక దాడి కూడా జరగలేదని వెల్లడించారు. అనంతరం సోమవారం ఉదయం 8:30 బాలికను గండికోట తీసుకెళ్లిన ప్రియుడు లోకేష్ 10:40 ఒక్కడే వెనక్కి వెళ్లిపోయాడు. బాలిక కాలేజ్కి వెళ్లలేదు అనే విషయం ఇంట్లో తెలిసిందని భయపడి తనను అక్కడే వదిలేసి లోకేష్ వెళ్లిపోయినట్టుగా పోలీసులు వెల్లడించారు. తర్వాత గండికోటకు బాలిక అన్న సురేంద్ర వెళ్లినట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ టైంలో పోలీసులకు యువతి అన్నపై అనుమానం వ్యక్తమైంది. మృతురాలి తల్లి మాత్రం పోలీసుల అనుమానాన్ని తప్పుపట్టింది. తన కూతురిని అన్నలే చంపి ఉంటే బట్టలు లేకుండా చేస్తారా, రక్తం పంచుకుని పుట్టిన చెల్లెల్ని ఎవరైనా అలా చేస్తారా అని మీడియాతో మాట్లాడినప్పుడు తెలిపారు. అనంతరం పోలీసులు మృతురాలి అన్నల మొబైల్ సిగ్నల్స్ ట్రేస్ చేయగా డెడ్ బాడీ దొరికిన ప్రాంతంలో వారి లొకేషన్ లొకేట్ అయింది. దీంతో వారిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం బయటపెట్టినట్టుగా తెలుస్తోంది.